హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఎక్కడివి? నిన్న మందుకు వెళ్ళినప్పుడు అమ్మ సరుకులు తెమ్మని డబ్బులు ఇచ్చింది. అందులో మిగిలినవి చిల్లర. ఇది మొత్తం 600. ఇవి లాకర్లో పెట్టేసేయ్. సరే సరే అని జాగ్రత్తగా పెట్టి దేవిగారి చేతికి కూలి పని ఇచ్చేసి లోపలికి వచ్చింది. రాగానే భార్యని అల్లుకుపోయాడు రవి. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చాడు సుభాష్. వచ్చారా? ఏంటి ఈరోజు చాలా బాగా ఆలస్యమైంది? చల్లని నీళ్లు సుభాష్కి ఇస్తూ అడిగింది. ఈ చేను దున్ను చేస్తున్నారు విమల. నైట్ కూడా పొలానికి వెళ్ళాలి. పిల్లలు వచ్చారా? ఎలా ఉన్నారు మామయ్య అంటూ రూమ్ నుంచి బయటికి వస్తూనే పలకరించాడు సూర్య. ఆ వెనకే మహా ఎంతో సంతోషంగా తండ్రి వైపు చూసి చిరునవ్వు నవ్వింది. బాగున్నాం, కూర్చో సూర్యబాబు. పొలం నుంచి ఇప్పుడే వచ్చినట్టున్నారు. స్నానం చేసి రండి మామయ్య, అందరం కలిసి భోజనం చేద్దాం. సరే బాబు అని సుభాష్ పెరటి వైపుకు వెళ్ళాడు. మీ ఇల్లు చాలా బాగుంది మహా. మీ ఇల్లు ఏంటి? మన ఇల్లు అనండి. 2 సంవత్సరాల క్రితమే నాన్న రీమోడలింగ్ చేయించారు. అవునా? మన రూమ్లో నాన్న రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. చూశాను, కానీ ఈ చుట్టుపక్కల మన ఇండ్ల కన్నా పెద్దది ఏదో లేదనిపిస్తుంది నాకు. అదైతే నిజమే సూర్య గారు. నాన్న ఒక్కరే ఈ ఇండ్లు ఎంతో కష్టపడి కట్టించారు. నా చిన్నప్పుడు అమ్మ నాన్న పనికి వెళ్ళిపోయారు. ఏంటి అత్తమ్మ కూడా పనికి వెళ్ళేవారా? ఆశ్చర్యంగా అడిగింది. అవును సూర్య గారు, ఈ మధ్యనే అమ్మ ఇంట్లో ఉంటుంది. కానీ మొన్నటి వరకు నాన్నకి సాయంగా పనికి వెళ్ళేది. పొలంలో వచ్చే డబ్బులు అన్నీ అమ్మనే జాగ్రత్తగా చేసేది. అలా ఇల్లు కట్టి నాకు అమ్మకి గోల్డ్ కూడా కొన్నారు నాన్న. చివరికి పండుగ వచ్చినా సరే నాన్న పనికి వెళ్తారు. అంత కష్టజీవి సూర్య గారు. నిజం చెప్పాలంటే మామయ్య గారు ముందు జాగ్రత్తలో ఉన్నారు. ఆయన మంచి మనసుకి ఆ దేవుడు ఈ స్థితిలో పెట్టాడు. అది అయితే నిజమే సూర్య గారు. ఇల్లు కట్టినప్పుడు నాన్నకి సాయం చేసింది సుబ్బు మామయ్య ఒక్కడే. అవునా? మరి అత్తమ్మ వాళ్ళ అక్కా చెల్లెళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా. మీకు విషయం తెలుసా? వాళ్ళందరూ పై పై ప్రేమలే చూపేది. వాళ్ళకి డబ్బు అవసరం ఉంటే అమ్మకి మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకుంటారు. వాళ్ళ బుద్ధులు మనస్తత్వాలు తెలిసిన అమ్మ చివరికి డబ్బులు ఇవ్వకుండా ఉండదు. ఈ విషయంలో చాలాసార్లు అమ్మ మీద కోప్పడ్డాను. కానీ అమ్మ వాళ్ళకి విలువ ఇస్తుంది. రక్త సంబంధానికి అనుకుని నేనే కామయ్యాను. కానీ సుబ్బు మామయ్య అందరిలా కాదు సూర్యగారు. నాన్నకి ప్రతి కష్టంలో కుడిభుజంగా ఉండేది తనే. తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా సరే సాయం చేయటానికి ముందుకు వస్తాడు. మిగిలిన వాళ్ళందరూ తినేసి పోవడమే తప్ప ఎవ్వరూ మాకు తోడుగా ఉండరు.
మ్యారేజ్లో ఆ విషయం నేను కనిపెట్టాను. మీ మామయ్య అత్త వాళ్ళే అన్నీ చూసుకున్నారు. కానీ మిగిలిన వాళ్ళందరూ ఒక మూలన కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. సూర్యబాబు రండి, మామయ్య వచ్చారు, భోజనం చేద్దామని విమలగారు పిలవటంతో ఆ టాపిక్ అంతటితో వదిలేసి ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు.
అల్లుడికి మర్యాదల్లో ఏం తక్కువ కానుందని బిర్యానీ, చికెన్, మటన్, పులిహోర చేసింది విమల. వామ్మో అత్తమ్మా ఇన్ని రకాలు ఎందుకు చేశారు? ఆశ్చర్యపోతూ అడిగాడు సూర్య. నువ్వు తింటావని బాబూ, ఇవన్నీ నువ్వు రుచి చూడాల్సిందే అని కొసరి కొసరి సూర్యకి వడ్డించారు. అలా చిన్న ముద్దలు పెట్టుకుంటే ఎలా బాబూ, పెద్ద ముద్దలు పెట్టుకో అని సుభాష్ అల్లుడికి తినిపించాడు. అత్తమామ ప్రేమలకి మనసులోనే పొంగిపోయాడు సూర్య. పెట్టిందంతా తినే వరకు సుభాష్ అస్సలు వదల్లేదు. మామయ్య ప్లీజ్ మామయ్య, ఇంక నా వల్ల కాదు. మహా నువ్వైనా చెప్పు అనగానే మహాకి నవ్వు ఆపలేదు. ఆ క్షణం సూర్య తన కంటికి ఫుడ్ కోసం మారాం చేస్తున్న చిన్న పిల్లాడిలా కనిపించాడు. ఇంక చాలు, నన్ను నానా ఇబ్బంది పెట్టకండి ఆయన్ని. సరే అమ్మా బాబు మంచినీళ్ళు తాగు. Thanks మామయ్య అని వాటర్ తాగి బయటకు వరండాలోకి వచ్చాడు. చుట్టూ వేప, కొబ్బరి చెట్లు కావడంతో చల్లని గాలి ఏ లోటు లేదు. కాసేపు వరండాలో అటు ఇటు తిరిగి అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చున్నాడు. మజ్జిగ తాగండి నవ్వుతూ ముందుకు వచ్చింది మహా. ప్లీజ్, కడుపు అస్సలు ఖాళీ లేదు. మామయ్య తినే వరకు వదలలేదు. ఆ మాత్రం ఫుడ్ తినకపోతే ఎలా సూర్యగారు? ముందు మజ్జిగ తాగండి, లేదంటే వేడి చేస్తుంది. చాలా చల్లని గాలి వస్తుంది. ఇక్కడే నిద్ర పట్టేసేలా ఉంది. ఈ మొక్కలు అన్నీ చిన్నప్పుడు నా చేత నాన్న నాటించారు. ఇప్పుడు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. మనకి ఎండ తగలకుండా నీడతో పాటు చల్లని గాలి కూడా ఇస్తున్నాయి. అవును అని మజ్జిగ తాగి కూర్చో నువ్వు. ఎప్పుడు వచ్చారు అన్నయ్య? ఎలా ఉన్నారు వదినగారు అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించింది లక్ష్మి. బాగున్నాంరా, నువ్వెలా ఉన్నావ్ అని పలకరించి ఆడవాళ్ల మధ్యన తనెందుకని లోపలికి వెళ్ళిపోయాడు. చెప్పు ఏంటి విషయాలు, ఎలా ఉంటున్నాడు అన్నయ్య నీతో అని ఆరాలు తీసింది లక్ష్మి. తన వదిన దగ్గర అన్ని విషయాలు పంచుకుంది మహా. చాలాసేపు లక్ష్మితో మాట్లాడి లోపలికి వచ్చింది. వదిన, అమ్మ బిర్యానీ చేసింది, బాక్స్ పట్టుకొని వెళ్ళు, సాయంత్రం వస్తాను కదా అప్పుడు తింటాను అని ప్లేట్లో సున్నుండలు పెట్టి మహాకి ఇచ్చింది. ఇవి ఎందుకు వదినా? దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుర్రకెక్కదు లక్ష్మి. ఏంటమ్మా నువ్వు అని కోపంగా చూసింది. మరి లేకపోతే ఏంటి, అబ్బాయికి ఏం పెట్టవా? ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని విమల కసరగానే మహా మూతి తిప్పుకొని లోపలికి వెళ్ళింది. వస్తున్న నవ్వు ఆపుకుంది లక్ష్మి. నువ్వేంటి బిర్యానీ తినమంటే వచ్చాక తింటానంటున్నావు, తినేసి వెళ్ళు లక్ష్మి అని కోడలికి భోజనం పెట్టింది. అయ్యాయా మీ కబుర్లు, ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం చిరుకోపంగా అడిగాడు సూర్య.
వదిన వచ్చింది కదా, కాసేపైనా మాట్లాడకపోతే బాగోదు కదా అని సున్నుండలు టేబుల్ మీద పెట్టింది. ఇంతసేపు ఏం మాట్లాడుకున్నారేంటి అని మహాని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అదే మన ఇద్దరి విషయాలు ఇంకా ఫ్యామిలీ విషయాలు షేర్ చేసుకున్నాం. ఇంతకీ సున్నుండలు తినరా? ఇప్పుడు నా వల్ల కాదు బంగారం అని మహా నడుము చుట్టూ చేతిని బిగించాడు. తినటానికి నా వల్ల కాదు అన్నారు, మరి దీనికి మాత్రం ఎటువంటి సాకు దొరకదా అని అతని మెడ చుట్టూ చేతులు వేసి నవ్వుతూ అడిగింది. అస్సలు దొరకదు అంటూ మహా పెదవులను అందుకున్నాడు. అతని ప్రేమకి మైమర్చిపోతూ అల్లుకుపోయింది మహా. అబ్బా వదలండి అని టేబుల్ మీద ఉన్న వాటర్ తాగి చిరుకోపంగా సూర్యకేసి చూసింది. ఓయ్ అలా చూడకు, ముద్దుగా కనిపించావు, అందుకే గాయం చేశాను. ఏంటి సూర్యగారు ఎంత నొప్పిగా ఉందో తెలుసా అంటూ గాయమైన పెదవిని చూసుకుంది. అలానే అవుతాయి కానీ నువ్వేం పట్టించుకోకూడదు అంటూ మరోసారి ఆమెని పై ప్రేమని కురిపించాడు.